For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Yeah hi friends, welcome to our channel. This is Padmavathi. కొన్ని రోజుల క్రితం బెంగళూరు రేవ్ పార్టీ అంటూ ఓ రేంజ్ లో హడావిడి జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇందులో నటి హేమతో పాటు మరికొంతమంది డ్రగ్స్ కేసులో తీసుకున్నట్టుగా కొన్ని వార్తలు వైరల్ అయ్యాయి. అయితే హేమ మాత్రం ఈ రేవ్ పార్టీ విషయంలో తనకేం సంబంధం లేదంటూ, తను అసలు డ్రగ్స్ సేవించలేదంటూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. అయితే తాజాగా బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. బెంగళూరు పోలీసులు రేవ్ పార్టీ కేసులోని ఛార్జ్ షీట్ ను దాఖలా చేశారు. అయితే మొత్తం ఎనభై ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొన్నారు. ఈ కేసులో ఒక వెయ్యి ఎనభై ఆరు పేజీల ఛార్జ్ షీట్ ని దాఖలా చేశారు. అయితే ఇందులో హేమకు షాక్ ఇచ్చే కేసును కూడా ఇందులో నమోదు చేశారు. అయితే నటి హేమ రేవ్ పార్టీలో పాల్గొని డ్రగ్స్ సేవించినట్టు ఛార్జ్ షీట్ లో పోలీసులు పేర్కొన్నారు. అయితే పార్టీలో ఎండిఎంఏ డ్రగ్స్ హేమ సేకరించినట్లు ఆధారాలు చూపిస్తూ మెడికల్ రిపోర్ట్ ను ఛార్జ్ షీట్ లో జోడించారు. అయితే హేమతో పాటు పార్టీలోకి వెళ్లిన డెబ్బై తొమ్మిది మందిని నిందితులుగా పేర్కొన్నారు. ఈ ఛార్జ్ షీట్ తో పాటు పోలీసులు పేర్కొన్న పార్టీలో నిర్వహించిన తొమ్మిది మందిపై ఇతర సెక్షన్ల కింద కేసును నమోదు చేశారు. అయితే ఎన్డీపీఎస్ సెక్షన్ ఇరవై ఏడు కింద హేమను నిందితురాలుగా పేర్కొన్నారు. హేమతో పాటు హాజరైన మరో యాంకర్ కు డ్రగ్స్ నెగిటివ్ వచ్చింది. అయితే ఈ కేసు ఇంకా ముగిసిపోయింది అనుకునే లోపు ఈ వ్యవహారం మళ్ళీ మొదటికి వచ్చింది. ఆమె కొన్ని రిపోర్ట్లు పట్టుకొని నేను డ్రగ్స్ సేవించలేదంటూ ఇటీవల హడావిడి చేస్తూ ఓ వీడియో కూడా బాగా వైరల్ అయింది. అయితే దీంతో మా తనపై ఉన్న ఈ అభియోగాన్ని కూడా ఎత్తివేసింది. అలానే నటి హేమ మీడియా ముందుకు వచ్చి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను కలవడానికి ప్రయత్నిస్తున్నట్లుగా తెలిసింది. అయితే చివరికి హేమ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.